ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? యెషయా గ్రంథం 51వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు మనకు ఓదార్పు, ఆయన మనకు బలము, ఆయనే మన రక్షణ అని దేనికి కూడా ఈ ప్రపంచంలో ఏ విషయాన్ని బట్టి కూడా మనము భయపడొద్దని ఈ రాత్రి లేఖన భాగము తెలియజేస్తుంది. ఈ లోకములో జీవిస్తున్న మనము ప్రతిసారి భయపడుతూనే ఉంటాము. మనకున్న సమస్యలను చూసి, మనల్ని బెదిరించే మనుషులను చూసి, వారు మనకు కలగజేస్తున్న ఇబ్బందులను బట్టి మనము కృంగిపోతాం, బలహీనపడతాం. కొందరు ఏదైనా దిగ్భ్రాంతి కలిగించే విషయాలు విన్నప్పుడు ఒక్కసారి వారిని భీతి ఆవరిస్తుంది. అయితే ఈ లోకములో ఒక జంతు, ఒక విషపురుగు లేదా మిగతా ఏవైనా మనుషులను అంత భయపెట్టలేవు. కానీ ఒక మనిషి అంటే ఇంకో మనిషికి భయపడుతూ జీవించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. మనమంటే నచ్చని వారికి, మనకంటే గొప్పవారికి, డబ్బు ఉన్నవారికి, అధికారం ఉన్నవారికి మనము భయపడాల్సి వస్తుంది. ఈ రాత్రి వాక్య భాగము చాలా స్పష్టముగా చెప్తుంది, ఒక మనిషిని బట్టి నువ్వు భయపడొద్దు అని. ఎందుకు దేవుడు ఒక మనిషిని గురించి చెప్పాడు? మిగతా వాటిని అనగా ఈ లోకములో జీవిస్తున్న జీవరాశులన్నిటినీ చూసి మీరు భయపడొద్దు అని ఎందుకు చెప్పలేదు అంటే, మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఒక మనిషిని తప్ప మనం ఈ లోకములో ఎంతటి క్రూర జంతువులనైనా లోబర్చుకొని వాటిని బంధించగలము. అడవికి రాజైన సింహమైనా సరే మనము దానిని బోనులో ఉంచగలము. ఎందుకంటే దేవుడు మొదటగానే చెప్పాడు, ఈ సృష్టిలోని సమస్త జీవులు మనకు లోబడి ఉండాల్సిందే అని, మాట వినాల్సిందే అని. కానీ నరుడే దేవునికి ఇంకొక నరునికి వ్యతిరేకంగా ఉండే స్వభావము కలిగి ఉన్నాడు. అటువంటి నరుల ద్వారానే ఈ రాత్రి సమస్యలు ఏర్పడుతున్నాయి, ప్రళయాలు ఏర్పడుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి. ప్రియులారా, హిట్లర్ అనే వ్యక్తిని చూసి జర్మనీ అంత భయపడింది అంటే, ఒక వ్యక్తి ఒక దేశాన్ని, వీలైతే ప్రపంచాన్ని సైతము భయపెడుతున్నాడు అనగా ఈ ప్రపంచంలో దేనిని బట్టి అంతగా భయపడని ప్రజలు మరొక మనిషిని చూసి భయపడుతున్నారు. అది సొంత తండ్రి అయినా, తల్లి అయినా, సొంత సహోదరుడైనా, భర్త అయినా, భార్య అయినా, స్నేహితుడైనా, ఎక్కడైనా ఎప్పుడైనా మనుషులను చూసి భయపడవలసిన కాలములో మనము జీవిస్తూ ఉన్నాం. నిజమే కదా? ఇంటి పక్కన వారు అంతవరకు మంచిగానే ఉన్నవారు రేపేమి చేస్తాడో, ఏ హాని మనకు జరిగిస్తాడో తెలియదు. సొంత వారు మనకి రక్షణ అనుకొని జీవిస్తున్న వారే మనల్ని ఎప్పుడేమి చేస్తారో అర్థము కావడం లేదు. ఈ మధ్య మనము చాలా వార్తలు వింటున్నాం. తన కడుపున పుట్టిన బిడ్డలే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి చదివించి పెద్ద చేసి ప్రతి అవసరతలను తీర్చిన తండ్రినే తల్లినే డబ్బు కోసము ప్లాన్ చేసి మరీ చంపేస్తున్నారు. ఇంకా ఎక్కడుంది రక్షణ? ప్రియ సహోదరి సహోదరులారా, ఒక తండ్రి తన కుమారులను చూసి ఎంతో ధైర్యముతో అనుభూతి చెందుతాడు. అటువంటి వారే తనని కడతేరుస్తున్నారని ఎలా ఊహించగలడు చెప్పండి? అందుకే మన సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను అని. అనగా ఆయన తప్ప నిజమైన రక్షణ గాని, సహాయము కాని, బలము కాని, ఆదరణ కాని ఈ లోకంలో మనకు ఎవరూ ఇవ్వలేరు. అది ఎవరైనా కావచ్చు. ఆయనే మనకు ఆశ్రయదుర్గము. ప్రియ సహోదరి సహోదరుడా, మాధవ్ అనే ఒక నిరుపేద నేత కార్మికుడు గోదావరి తీరాన ఉన్న ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అతని నేత పనితనము మహా అద్భుతము. కాని అతని జీవనాధారం మొత్తము గ్రామములో అతిపెద్ద వస్త్ర వ్యాపారి అయిన సేఠ్జీ చేతుల్లో ఉండేది. సేఠ్జీ చాలా కఠినమైనవాడు, అహంకారి. మాధవ్ కుటుంబాన్ని పోషించడానికి కష్టపడి నేసిన వస్త్రాలను కూడా సరైన కూలీ ఇవ్వకుండా మోసము చేసేవాడు. సేఠ్జీ అన్యాయాన్ని ప్రశ్నించే ధైర్యం మాధవ్కు ఉండేది కాదు. ఎందుకంటే సేఠ్జీకి వ్యతిరేకంగా మాట్లాడితే గ్రామంలో ఇంకెక్కడా పని దొరకదు. మాధవ్ ప్రతిరోజు సేఠ్జీని చూడగానే వణుకు పుట్టేది. తన భవిష్యత్తు మొత్తము ఆ కఠినమైన మనిషి చేతుల్లోనే ఉన్నదని భయపడేవాడు, బాధపడేవాడు. అతని భార్య పిల్లలు ఆకలితో ఉండకూడదంటే సేఠ్జీ పెట్టిన కష్టాలన్నిటినీ భరించక తప్పదని భరించేవాడు. ఒకరోజు రాత్రి అన్యాయముగా కోల్పోయిన జీతము గురించి ఆలోచిస్తూ మాధవ్ తీవ్ర నిరాశలో మునిగిపోయాడు.
భయముతో, ఆందోళనతో అతనికి నిద్రపట్టలేదు. దేవునికి మొరపెట్టుకుంటూ అతను తన పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచాడు. ఆ సమయంలో అతనికి యెషయా గ్రంథములోని ఒక చక్కటి వాక్యము కనబడింది. నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు అన్న ఈ వచనము మాధవ్ యొక్క హృదయాన్ని తాకింది. నిత్యుడైన దేవుడే తనకు ఓదార్పునిచ్చేవాడు, రక్షించేవాడైనప్పుడు చనిపోయే మనిషికి, గడ్డి మాదిరిగా వాడిపోయే మనిషి బెదిరింపులకు తనెందుకు భయపడాలి? సేఠ్జీ అధికారము తాత్కాలికము, కాని దేవుని శక్తి అపారము. ఈ లోకములో తన భయాన్ని నియంత్రించేది మనుషులు కాదు, సర్వశక్తిమంతుడైన దేవుడని మాధవ్ ఆ రాత్రి గ్రహించగలిగాడు. మరుసటి రోజు ఉదయం మాధవ్ ధైర్యముగా స్థిరమైన అడుగులతో సేఠ్జీ గోదాము వద్దకు వెళ్ళాడు. మాధవ్ కళ్ళలో ఎటువంటి భయము, వణుకు కనిపించలేదు. తనకు తన న్యాయమైన జీతము ఇవ్వమని సేఠ్జీని శాంతంగా, ధైర్యంగా అడిగాడు. మాధవ్ యొక్క ధైర్యము చూసి సేఠ్జీ ఆశ్చర్యపోయాడు. అతని గర్వము క్షణాల్లో అణిగిపోయింది. అప్పుడు సేఠ్జీ అతని న్యాయమైన జీతాన్ని చెల్లించాడు. మాధవ్ తన భయము నుండి విముక్తిని పొంది దేవుని ఓదార్పులో నిలిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథలోని మాధవ్ అనుభవము బైబిల్ వాక్యాన్ని ధృవీకరిస్తుంది. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు అని. మన జీవితంలో భయము, అన్యాయము లేదా బెదిరింపులు మన నిరీక్షణను దొంగిలించడానికి ప్రయత్నించవచ్చు. అయితే మన ఓదార్పు భవిష్యత్తు కోసము దేవుడు సిద్ధము చేసిన ప్రణాళికలు ఎప్పుడు సమాధానకరమైనవి మరియు నిరీక్షణతో కూడినవి. మనము కేవలము చనిపోయే నరునికి లేదా తృణమాత్రుడగు నరునికి భయపడకుండా నిత్యమైన దేవునిపై ఆధారపడినప్పుడు మన భవిష్యత్తు ఆయన చేతిలో భద్రముగా ఉంటుందని గ్రహిస్తాం. దేవుడిచ్చే ధైర్యము మనకు కలుగునట్లుగా హానికరముగా అనిపించే పరిస్థితులను కూడా శాంతియుతంగా మార్చడానికి ఆయన ఉద్దేశాలు సిద్ధముగా ఉన్నాయి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భయపడుతూ బ్రతుకుతున్నావేమో. ఎవరు ఏమి చేస్తారో, ఏ శత్రువు దాడి చేస్తాడో, ఎప్పుడేమి జరుగుతుందో తెలియక భయపడుతూ భయముతో జీవిస్తున్నావేమో. ఈ రాత్రి దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. యేసయ్య సెలవిస్తున్నాడు, నువ్వు భయపడొద్దు అని, నువ్వు దేనిని బట్టి దిగులు పడొద్దని.
అవతల వైపు ఎంతటి బలమైన సైన్యము ఉన్నప్పటికీ నీవు వారిని చూసి జడియవద్దు. ఎందుకంటే నీ శత్రువైన, నీ విరోధి అయినా వారెంతటి బలవంతులైనా, వారెంతటి శక్తిమంతులైనా వారొకరోజు చనిపోతారు. వారు నిత్యము భూమిపై ఉండరు. వారి ఆయుష్ స్వల్పకాలమే. అటువంటి మనిషిని చూసి నువ్వు భయపడుతూ బ్రతకాల్సిన అవసరము లేదు. నిత్యుడగు యుగ యుగములు జీవించువాడు, అల్ఫా ఒమేగా అయిన మన ప్రియ పరలోకపు పరమ తండ్రి అయిన యేసు క్రీస్తు ప్రభు నీకు తోడుగా నీడగా ఉన్నాడు. ఆయన నీ శత్రువు కంటే, నీ సమస్యల కంటే 1000 రెట్లు గొప్పవాడైన దేవుడు, నీకు రక్షణగా ఉన్నవాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు మనుషుల వైపు వారు కలుగజేస్తున్న బాధల వైపు చూసి భయపడే వ్యక్తిగా నువ్వు జీవించొద్దు. సృష్టికర్త అయిన దేవుని వైపు చూస్తూ ధైర్యము కలిగి జీవించు. ఆయన నీకు రక్షణగా తోడుగా ఉన్నాడని తెలుసుకో. విశ్వాసముతో జీవించు. దేవుడు అట్టి విశ్వాసము ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మనకు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే ఆ చోటే కళ్ళు మూసుకొని తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగాను మార్చగల దేవుడవు తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని ఓదార్చే దేవుడవు నీవే అని, అయ్యా, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి నువ్వు భయపడవద్దని అయ్యా ఎంతగానో ఈ రాత్రి మమ్మల్ని ధైర్యపరిచిన మీ శ్రేష్టమైన మాటలను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, మనుషులను చూసి భయపడే స్థితిలో ఈ రాత్రి ఎవరైనా బిడ్డలు ఉన్నట్లయితే వారిని మీరు ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, ఎందరైతే బిడ్డలు అయ్యా ఈ రాత్రి ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో, సమస్యను చూసి భయపడే వ్యక్తులుగా బిడ్డలుగా ఉన్నారో ప్రభువా, వారికి వచ్చిన శోధనను బట్టి ఆ శోధనను తట్టుకోలేక పిరికివారుగా ఉన్నారో తండ్రి, అలాంటి ప్రతి బిడ్డని రాత్రి బలపరిచి ప్రతి విధమైన శోధన నుంచి తప్పించి అయా మీ రక్షణ మార్గములో బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు అయ్యా మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థులందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా పరీక్షల కొరకు సరి అయిన విధముగా సిద్ధపడేటటువంటి కృపను బిడ్డలకు దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక ఈ రాత్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తొలగించి శాంతిని, సమాధానాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి శత్రువు నుంచి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఆయా బిడ్డల చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ఈ రాత్రి బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ స్థలములో అయితే నా తండ్రి సువార్త పరిచర్య అందించబడుటలేదో నీ బిడ్డలను బలపరిచి ఆయా ప్రాంతాలకు నడిపించి ఆ చోట ఆ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ రక్షణ మార్గంలో నడిపించే కృపను ఆ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం.
దేవా, మెంత తుఫాను ద్వారా నష్టపోయిన ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలు నష్టపోయిన దాన్ని అయా తిరిగి రెండంతలుగా బిడ్డలకు దయచేసి అయా తిరిగి బిడ్డలందరూ సాధారణమైన జీవితాన్ని జీవించడానికి అటువంటి తండ్రి పరిస్థితులను తిరిగి కలిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధమైన పాదాల చెంత పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విన్నపాలను పెట్టుచున్నారో అయ్యా ఈ రాత్రి వాటన్నిటిని మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.